హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మనం బెండకాయ ఫ్రై ఇంకా కాజు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇందులో నేను మూడు ఇంగ్రీడియంట్స్ వాడాను అనమాట. ఒకటి పల్లి, జీడిపప్పు, నెక్స్ట్ వచ్చేసి బెండకాయ అనమాట. చాలామందికి కొంతమందికి బెండకాయ కూర ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. కానీ ఇలా చేసుకుని కానీ తిన్నారంటే చాలా చాలా బాగుంటుంది. ఇష్టంగా మళ్ళీ మళ్ళీ వండుకొని తినాలనిపిస్తుంది అనమాట. పిల్లలకు కూడా, పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ లేదంటే వెంటనే అయిపోయిన కర్రీ కూడా అవుతుందన్నమాట. ముందుగానే బెండకాయలు కడిగి కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇందులోకి కొంచెం పల్లి తీసుకున్నాను, ఒక నాలుగైదు పలుకులు జీడిపప్పు తీసుకున్నాను. నెక్స్ట్ ఒక ఎండుమిర్చి, ఒక పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర. నెక్స్ట్ ఏంటంటే పైన పొట్టు తీసుకొని ఒక నాలుగైదు ఎల్లుల్లి రెమ్మలు తీసుకున్నాను. నెక్స్ట్ కొంచెం కరివేపాకు తీసుకున్నాను అనమాట. ఇది ఇలాగా కలర్ షేడ్ అయిన తర్వాత ఇందులోకి బెండకాయలని యాడ్ చేసుకున్నాను అనమాట. ఒక చిట్కా చెప్తున్నా వినండి. బెండకాయలని మనం వేసిన తర్వాత మూత పెట్టేస్తే జిగురులో అయిపోతుంది అనమాట. అలా జిగురులో అవ్వకుండా ఉండాలి అంటే అది కొంచెం మగ్గి నార్మల్ అయినంత వరకు మూత పెట్టకుండానే ఉండి తర్వాత పెట్టుకున్నా పర్లేదన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా వేసి బాగా కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ అలా ఉడికిస్తే అది మొత్తం మగ్గిపోతుంది అనమాట. చూసారుగా, అది బాగా కలర్ షేడ్ అయితే ఇది పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. కొంతమంది జీడిపప్పు తినరు, కొంతమంది పల్లి తినరు. కానీ ఇలా చేస్తే మాత్రం కొంచెం ఉప్పు కారం అలా పడుతుంది కదా, సో ఇష్టంగా తినేస్తారనమాట. ఇందులోకి తగినంత సాల్టు, తర్వాత కారం కూడా తీసుకున్నాను. కొంతమంది కారం ఆడించుకుంటారు, కొంతమంది నార్మల్గా కొనుక్కుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కొంచెం పసుపు యాడ్ చేసుకుంటే బాగుంటుందన్నమాట. నాకైతే అవసరం లేదు, సో నేను డైరెక్ట్గా కారాన్ని పసుపుని వేసి కారంని నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ని వేసేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఆయిల్ ఎక్కువైంది అని అనుకోకండి, ఆయిల్ ఎక్కువేం లేదు. అంటే బెండకాయ కదా అంటుకుపోతుందని చెప్పేసి ఇంకొంచెం ఎక్కువ వేసాను అనమాట. దాన్ని ఇంకా వేరే కూర ఏమైనా చేసుకుంటాం కదా, ఈ కూరని మనం వేరే డిష్లో తీసుకొని ఇందులో వేరే కూర కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చేసిందో కామెంట్ చేసేయండి. నెక్స్ట్ ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా ఇష్టంగా తింటారు పిల్లలతో సహా. ఈ కర్రీ రైస్ రైస్లో కానీ, అంటే రసం ఉన్నప్పుడు రైస్తో తినడానికి కానీ, కలుపుకొని తినడానికి కానీ, పప్పుతో కానీ, చపాతీ ఏ కూరతో అయినా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే మనకి టేస్ట్గా కూడా అనిపిస్తుంది.
చూస్తున్నారు కదా, కలర్ షేడ్ అయిపోయింది, తీసాను. ఇది మా పాప కోసం చేశాను, అందుకే కొంచెం తీసుకొని చేశాను అనమాట. తనకి ఇష్టం ఇలా చేస్తే, సో తన కోసం అని చెప్పేసి ఇలా చేసి లంచ్ బాక్స్కి పెడతాను అనమాట. మీరు కూడా ట్రై చేసేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. jyothi vantillu chitkalu. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ చూసి వేరే వారికి షేర్ చేస్తారని నమస్కారం.